Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి కాలర్ నెక్ విత్ కట్స్ అనమాట. సో అలాగే హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. సో దీన్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను అసలు చూడలేదు, ఇది ఇలా వచ్చింది అని చెప్పేసి షాక్లో ఉన్నాను అనమాట. సో అయితే ఇలాగ త్రీ పార్ట్స్గా డివైడ్ డివైడ్గా వచ్చేసాయి కదా, వీటిని ఎలా కట్ చేసుకుంటే సెట్ అవుతుంది అనేది చూద్దాము. Don't skip అనమాట, లేకపోతే అసలు ఏం అర్థం కాదు. అయితే ఒక సిస్టర్ వచ్చేసి అడిగారనమాట, అక్క నాకు నెక్ దగ్గర డిజైన్ వచ్చింది, దాన్ని ఎలా సెట్ చేయాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది. సో దాన్ని బేస్ చేసుకొని కూడా ఈ క్లాస్ అనేది చెప్పబోతున్నాను. సో don't skip అనమాట, ఓకేనా? సో ఇది ఎలా కట్ చేస్తే మనకి నెక్ అనేది, నెక్ అలాగే హ్యాండ్స్ ఎలా తీస్తే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అనేది చూద్దాం. సో దానికైనా ముందు సో ఇక్కడ లైనింగ్ ఉంది కదండి, సో దీన్ని నేను ఫోర్ లేయర్స్గా ఫోల్డ్ చేసేసి పొడవుగా ఇలాగ టర్న్ చేసేసి పెట్టేసుకున్నాను. సో ఇలాగ టూ పార్ట్స్ కూడా నాకు నా సైడ్ ప్యాక్ ఉంటాయి, అవుట్ సైడ్ వచ్చేసి ఫోర్ కూడా ఓపెన్స్ ఉంటాయి. ఈ పైన వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి ప్యాక్ ఉంటుందండి, కింది సైడ్ ఓపెన్స్ ఉంటాయి. సో మీరు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం హైట్ చూద్దాము. టోటల్గా నాకు హైట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ కావాలండి. అయితే ఈ లైనింగ్ వచ్చేసి నేను షోల్డర్ వదిలేసి పడుతున్నాను కదా, నాకు ఒక టూ ఇంచెస్ మైనస్ ఉంది, sorry one and half inch minus అనేది ఉంది. నాకు ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్ మైనస్ అనేది రావాలన్నమాట. అయితే మనకి థర్టీ నైన్ ఇంచ్ ఉంటే ఫోల్డింగ్ పోను మనకి టూ ఇంచెస్ కరెక్ట్గా వస్తుంది మైనస్ అయ్యి. సో నాకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లెంత్ డిస్టెన్స్ అయితే ఉంది, నో ప్రాబ్లం అండి, ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి కాలర్ ఇలా అనమాట. నేను ఆల్రెడీ మీకు టేప్తో మెజర్స్ చూయిస్తూ చూయించాను కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను డ్రెస్ మెజర్స్ అనేవి చూపిస్తున్నాను. అయితే నేను ఇది హాఫ్ బాడీ మాత్రమే చూపిస్తానండి, ఎందుకంటే ఇది టోటల్గా అంబ్రెల్లా కట్ ఉందన్నమాట, కట్స్ కాబట్టి ఇది కట్స్ లెంత్ అయితే మనము విడిగా చూద్దాం, ఓకేనా? సో ఇక్కడ షోల్డర్స్ ఇలాగా కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేసుకొని మెజర్ అనేది తీసుకోవాలి. సో ఎక్కడా కూడా మీకు ముడతలు అనేవి రాకుండా కరెక్ట్గా చూసుకోండి ఫోల్డింగ్ చేసేప్పుడు. ఇది ఏ డ్రెస్ మీరు మెజర్ వేసుకోవాలి అనుకున్నా కూడా మన సైడ్ ప్యాక్ ఉండేట్టు చూసుకొని అవుట్ సైడ్ మాత్రం ఓపెన్స్ ఉండేట్టు డ్రెస్ మార్జిన్ ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి, ఓకేనా? అలా పెట్టుకున్న తర్వాతే మీరు మార్జిన్ అనేది మీకు ఎంత లెంత్ ఉంది ఏంటి అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా పెట్టేసుకొని మీరు మార్జిన్ అనేది చేసుకోండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి షోల్డర్ లెంత్ అనమాట. ఈ షోల్డర్ లెంత్, ఆర్మ్ రౌండ్ అలాగే సైడ్స్ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ లెంత్ వచ్చేసి ఇలాగా స్ట్రైట్గా నాకు మెయిన్ మెజర్ వచ్చేసి టేప్తో మాత్రం ఫిఫ్టీన్ ఇంచ్ వచ్చిందండి. అయితే ఇక్కడ ఇలాగా డౌన్ చేస్తాను కదా నేను, ఇది కాలర్ నెక్ కానీ బోట్ నెక్ కానీ మనకి ఎప్పుడూ కూడా ఒక half or one inch down అనేది ఆమ్ రౌండ్ సైడ్ వస్తుంది. ఓకేనా? సో ఇలాగా ఆమ్ రౌండ్ సైడ్ మీరు డౌన్ తీసుకోవాలి. అలాగే ఆమ్ రౌండ్ మీరు లెంత్ ఎంత ఉందో అంతకి మార్జిన్ అనేది చేసేయండి. ఓకేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకి బ్లౌజెస్ డీప్ నెక్స్ తీసుకున్నప్పుడు షోల్డర్స్ దగ్గర కటింగ్ అనేది ఇస్తాం కదా, అది ఎందుకు అంటే మనకి షోల్డర్స్ జారకుండా ఉండడం కోసం. ఓకేనా? ఈ బోట్ నెక్ కానీ ఈ కాలర్ నెక్ కానీ వీటికి మాత్రం ఆమ్ రౌండ్ సైడ్ మనం డౌన్ అనేది కట్ చేసుకుంటాం. ఓకేనా? ఇక్కడ నాకు ఒక వన్ ఇంచ్ లెంత్ అనేది కుట్లకి సరిపోవట్లేదు. So one inch length extra తీసుకున్నానండి ఆమ్ రౌండ్ దగ్గర. మిగతా దగ్గర ఇక్కడ వేస్ట్ దగ్గర అయితే కరెక్ట్గానే ఉంది నాకు టూ ఇంచెస్. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గరనే వన్ ఇంచ్ లెంత్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఓకేనా? సో ఇవి రెండు కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఆమ్ రౌండ్ అనేది ఇలాగా కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేసుకొని డైరెక్ట్గా మార్జిన్ చేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఓకేనా? మీకు ఏ డ్రెస్ అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది అని అనుకుంటే ఆ డ్రెస్కి మీరు మెజర్ అనేది తీసుకోండి. ఓకే, సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్ సైడ్ మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ రౌండ్ తీసుకునేప్పుడు మనం ఇది కాలర్ నెక్ కాబట్టి నెక్ రౌండ్ అనేది చిన్నగానే వస్తుంది. అదేవిధంగా మనం ఇక్కడ నెక్ కట్ చేసిన తర్వాత మనం దీనికి కాలర్ వేస్తాం కదా ఒక వన్ ఇంచ్ లెంత్. సో మనం జాయింట్ ఏదైతే ఉందో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, అది బేస్ చేసుకొని మీరు మెజర్ అనేది తీసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా కాలర్కి తీసుకోకండి, మనకి జాయింట్ ఎక్కడ వస్తుంది అనేది చూసుకొని ఆ జాయింట్కి మాత్రమే మనం మెజర్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా ఉండేట్టు చూసుకొని మెజర్ అనేది మీరు డ్రా చేయాలి. ఓకేనా? సో ఇలాగా ఫ్రంట్ మాత్రమే మనకి నెక్ వస్తుంది డీప్, బ్యాక్ సైడ్ మాత్రం ప్యాక్ వస్తుంది. మీరు డైరెక్ట్గా ప్యాక్ పెట్టుకున్నా ఓకే, లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ లెంత్ డౌన్ అనేది తీసి కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఓకేనా? సో ఇలాగా కంప్లీట్ అయింది కదా. నెక్ కూడా మీరు మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంది డ్రెస్ మాత్రమే తీసుకోండి. ఇక్కడ నాకు వేస్ట్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్కి కరెక్ట్గా సరిపోతుందండి పైనుండి మెజర్ తీసుకుంటే. అలాగే హిప్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఇంచ్కి నేను కట్స్ అనేవి పెడుతున్నాను. ఓకేనా? ఇది నార్మల్ హైట్ అండి. ఒకవేళ మీరు హైట్ ఎక్కువ ఉన్నారు అనుకుంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకేనా? నాకు ఈ హిప్ లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచ్ ఉందండి, అంటే నైన్ ఇంచెస్కి నేను మార్జిన్ అనేది చేసుకున్నాను. ఓకేనా? తర్వాత ఒక వన్ ఇంచ్ మనకి కట్స్ ఫోల్డింగ్కి వెళ్ళిపోతాయి కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సో ఇలాగా కరెక్ట్గా టూ ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకోండి ఖర్చుకి. సో ఇలాగా టూ ఇంచెస్కి డ్రా చేసేసుకొని కింద వచ్చేసి హిప్ లూజ్ వన్ ఇంచే ఉంటుందండి. సో ఇలా మార్జిన్ పెట్టేసుకొని కింది కట్స్ డ్రా చేసుకోవాలి. ఓకేనా?
ఇలాగ ట్వెల్వ్ ఇంచెస్కి నేను కింది నుండి మెజర్ అనేది తీసుకున్నానండి. ట్వెల్వ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. సో ఇలాగ స్ట్రేట్గా లైన్ అనేది డ్రా చేసేయండి. ఓకేనా? సో ఇది కంప్లీట్. ఇంకా మనం డైరెక్ట్గా ఓన్లీ పైన లేయర్ పట్టుకొని మీరు కట్ చేసుకోండి. రెండు పట్టారనుకోండి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కట్ అయిపోతూ ఉంటాయి. పైన లేయర్ పట్టుకొని మాత్రమే ఫ్రంట్ నెక్ అనేది తీయండి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అనేది డీప్ తీసుకుంటున్నాను. ఓకేనా? మీకు అవసరం అనుకుంటే మీరు తీసుకోండి, లేదు మేము ఇంత పెట్టేసుకుంటాము అనుకుంటే డైరెక్ట్గా మార్జిన్ చేసింది కట్ చేసుకోండి. ఓకేనా? Straight line. So ఇలాగ కట్ చేసేసుకోండి. మనము ఫ్రంట్ పార్ట్కి మాత్రం డీప్ తీయాలి ఆర్మ్ రౌండ్ దగ్గర. సో ఇది కంప్లీట్ అయింది కదా. మీరు రా ఓన్లీ పైన పార్ట్ ఫ్రంట్ బ్యాక్ మీరు ముందే రాసేసుకొని పెట్టుకోండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లెంత్ డీప్ తీసుకోండి. ఓకేనా? ఇలా డీప్ తీసుకొని డైరెక్ట్గా కట్ చేయడమే. So please like, share, subscribe అండి. బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ వాళ్ళు ఇచ్చిన డిజైన్తో మెజర్ అనేది తీసుకోవద్దండి, కంపల్సరీ కటింగ్లో వెళ్ళిపోతుంది. సో మనకి ఎంత నెక్ అయితే సరిపోతుందో ఆ డిజైన్ మాత్రమే మనం కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కదా. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి హ్యాండ్స్ కోసం తీసుకుంటున్నాను. లేదు మేము డైరెక్ట్గా ఇది కిందికి వరకు వేస్తాము అని అనుకుంటే ఇలా కట్ చేసేసుకోండి డైరెక్ట్గా. బాడీ వచ్చేసి పింక్, కింద బార్డర్ వచ్చేసి గ్రీన్ అలా ఉండేట్టు చూసుకోండి. లేదు మేము పింక్ దానికి చిన్న బార్డర్ వేస్తాము ఓన్లీ కింద అని అనుకుంటే మీరు చిన్న బార్డర్ కట్ చేసేసుకొని డైరెక్ట్గా వేసేయండి. లేదు మేము చిన్న హ్యాండ్స్ పెట్టుకుంటాము అంటే చిన్న బార్డర్ కట్ చేయండి. ఫుల్ హ్యాండ్స్ పెద్ద బార్డర్ పెట్టుకుంటాము అనుకుంటే ఫుల్ హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఓకేనా? మీ వీలుని బట్టి మీరు సెట్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ నేను డైరెక్ట్గా లైనింగ్ అనేది వేసానండి. నేను ఇలాగ తీసుకుంటున్నాను, నాకు అటు ఇటు కూడా మెజర్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇక్కడ ఫార్టీ ఇంచెస్కి కరెక్ట్గా ఉంది. ఓకేనా? ఒక హాఫ్ ఇంచు మనకి తక్కువ అవుతుంది, ఫోల్డింగ్ పోను ఒక హాఫ్ ఇంచ్ లెంత్ అనేది తక్కువ అవుతుంది. సో నో ప్రాబ్లం, అడ్జస్ట్ అయిపోవచ్చు. సో ఇలాగ డైరెక్ట్గా పెట్టేసి కట్ చేసేసాను నేను. ఇక్కడ నాకు లైట్గా ఇలాగ గ్రీన్ బార్డర్ అనేది వచ్చిందండి సైడ్కి. మనం జాయింట్ చేస్తాం కదా, అది ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. ఓకేనా? సో ఇలాగ మీ వీల్ని బట్టి కట్ చేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా. ఓకేనా? సో తర్వాత ఇక్కడ కింద వచ్చేసి మనకి ఒక half or one inch side అనేది కట్ చేసుకోవాలన్నమాట. మనకి కట్స్ పెట్టిన తర్వాత స్ట్రేట్గా ఇలా నిలబడిపోయి ఉంటాయి. సో అలా రావద్దు అనుకున్నప్పుడు ఇలాగ కట్ చేసుకున్నారనుకోండి, కింద రౌండ్గా తిరుగుతుందండి షేప్ అనేది. సో ఫిట్టింగ్ నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? సో ఇలా కట్ చేసేసుకోండి, ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ లెంత్ని బట్టి. ఓకే, సో ఇది కంప్లీట్ కదా. ఇక్కడ వచ్చేసి నేను ఆ ప్లెయిన్ దానికి కింద చిన్న బార్డర్ వేస్తున్నానండి. నేను స్టిచ్చింగ్ క్లాస్ స్టిచ్చింగ్ క్లాస్లో చూపిస్తాను అది ఎలానో.
తర్వాత ఇక్కడ ఈ బార్డర్ ఉంది కదా, మీరు హ్యాండ్ కుట్టేప్పుడు డిజైన్ అనేది చూసుకోవాలండి. ఈ డిజైన్ పైకి వెళ్తే లుక్ వస్తుందా, కింది డౌన్ చూస్తే లుక్ వస్తుందా చూసుకోవాలి ముందే. సో నేనైతే ఈ కింద అంచు ఉంది కదా, ఈ అంచు వచ్చేసి కింది పార్ట్ వస్తుంది. ఈ డిజైన్ మొత్తం కూడా పైనకి ఇలాగా చూడాలి, ఓకేనా. సో అలా బేస్ చేసుకొని నేను ఇది కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు లెంత్ చాలా తక్కువ ఉందండి, పింక్ బార్డర్ వచ్చేసి అది వన్ ఇంచ్ లెంత్ ఫోల్డింగ్ వెళ్ళిపోవాలన్నమాట. సో దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకొని మనము వన్ ఇంచు మనకి ఫోల్డింగ్ పోవాలి, అదేవిధంగా చుట్టుకొలత కూడా కరెక్ట్గా వచ్చేట్టు చూసుకొని ఇలాగ టూ లేయర్స్ కూడా ఫోల్డింగ్ పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి వేసేసుకున్నాను. నాకు ఈ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచ్ ఉందండి ఎగ్జాక్ట్ మార్కింగ్. సో ఇలాగ కరెక్ట్గా సరిపోయింది నాకు ఖర్చుతో సహా ఫిఫ్టీన్ ఇంచెస్. సో కింద ఫోల్డింగ్ అలాగే పైన జాయింట్కి కరెక్ట్గా సరిపోయింది, ఫిఫ్టీన్ ఇంచ్ వస్తుంది ఇది త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచ్ ఉందండి. ఈ నైన్ ఇంచెస్కి నేను ఇలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని మార్జిన్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, దీనికి మీరు టూ ఇంచెస్ అన్నా తీసుకోండి, వన్ అండ్ హాఫ్ అన్నా తీసుకోండి, మీ ఇష్టం, ఓకేనా. నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పైన వచ్చేసి మనం డౌన్ తీసుకోవాలి కదా, దానికి ఒక త్రీ ఇంచెస్ మెజర్ తీసుకొని మీరు ఇలాగ డౌన్ అనేది తీసుకోండి, ఓకేనా. నేను ఇది రెండు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టానండి, అబ్జర్వ్ చేయండి. మీరు అలాగా వేసుకుంటే మాత్రం నేను చెప్పినట్టు చేయండి, చూపిస్తాను. ఇలాగా మనం ఆమ్ రౌండ్ దగ్గర ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా వచ్చామనుకోండి, మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, మనకి ముక్కలు అనేవి రాకుండా ఉంటాయి, ఓకేనా. ఆ లెంత్ చూసుకున్న తర్వాతనే మీరు డ్రా అనేది చేయాలి. ఇక్కడ డిస్టెన్స్ టూ ఇంచెస్కి పెట్టుకుంటున్నాను ఆమ్ రౌండ్ దగ్గర, కింద వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి లెంత్ అనేది కలిపేసాను నేను. సో ఇలాగా one and one and half ఇంచ్కి measure తీసుకొని డౌన్ అనేది చేసేయండి. టూ ఇంచెస్కి మనం ఇక్కడ మార్జిన్ చేసుకున్నాం కదా, దానికి మీరు కలిపేశారంటే సరిపోతుంది, ఓకేనా. సో ఇలాగా ఫుల్ హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోండి త్రీ బై ఫోర్త్కి. సో ఇలా టోటల్గా కటింగ్ అనేది ఇచ్చేసిన తర్వాత దీంట్లో మనకి డీప్ అనేది రావాలి కదా, సో ఇది డిజైన్ అనేది ఇలా చూడాలన్నమాట ఎప్పుడు కూడా, ఓకేనా. సో ఇది విడివిడి పార్ట్స్ లాగా కట్ చేసుకున్నాను కదా, నువ్వు లోతు తీసారనుకోండి ఓన్లీ పైన దానికే రెండు కూడా లోతులు ఒకటే హ్యాండ్కి వస్తాయండి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఎప్పుడు కూడా ఇలాగా ఒకదానిపైన ఒకటి వేసుకున్నప్పుడు ఓపెన్ చేసేసి ఇలాగా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, ఓకేనా. ఇది బ్యాక్ సైడ్ అనమాట, ఫ్రంట్ కిందికి ఉంది. సో ఇది కూడా బ్యాక్ వచ్చేసి రెండు కూడా లోపలికి ఉండాలి, ఫ్రంట్ వచ్చేసి రెండు కూడా ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఒకటి కింద ఉంటే ఒకటి పైన ఉండాలి, ఓకేనా. అలా ఫోల్డింగ్ పెట్టుకొని మాత్రమే మీరు డీప్ అనేది తీయాలి. ఓకేనా? సో రెండు కూడా రైట్ సైడ్ ఒక్క సైడే ఉండాలి, లోపల మాత్రం రాంగ్ సైడ్ ఉండాలి. ఓకే, ఇక్కడ వన్ ఇంచ్కి మార్జిన్ పెట్టేసుకున్నాను ఇక్కడ. తర్వాత మనం దీని నుండి ఇలాగ టూ ఇంచెస్కి ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని డైరెక్ట్గా కట్ చేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఇది కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్స్ ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి హ్యాండ్స్ అనేవి వస్తాయన్నమాట. మీరు డైరెక్ట్గా కట్ చేసేసారనుకోండి, ఒకదానిపైన ఒకటి వేసేసి మీకు రెండు లోతులు కూడా ఒకటే హ్యాండ్కి వస్తాయి. టోటల్గా ఫినిషింగ్ మొత్తం పోతుంది, ఆ హ్యాండ్ ఇంకా పనికి రాదనమాట. ఓకేనా? సో ఇలాగ రావాలన్నమాట, టూ సైడ్స్ కూడా లోతు అనేది రావాలి. ఇక్కడ నేను కాలర్ నెక్ చెప్పాను కదా, ఇక్కడ డీప్ తీసుకోవాలండి మీరు. నేను ఇది స్టిచ్చింగ్ క్లాసెస్లో చూపిస్తాను కాలర్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది. సో thanks for watching అండి.